హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు అడవుల్లో వజ్రాల వేట అయితే బాగా బాగా కొనసాగుతుందన్నమాట. అయితే నేనైతే ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఆ ప్లేస్ అయితే చాలా చాలా వెరైటీగా ఉంది. ఎందుకంటే ఇవంతా కూడా కింబర్లైట్కి సంబంధించిన మంచి మంచి రాళ్ళ దిన్నెలు, రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు. ఇట్లాంటి పెద్ద పెద్ద రాళ్ళల్లో సన్న సన్న రాళ్ళ కుప్పలైతే ఉన్నాయి. చూద్దాం, ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు బాగా మెరుస్తున్నాయన్నమాట ఎండకి. చూడండి, మొన్నే లేటెస్ట్గా వర్షం అయితే పడింది. వర్షం పడే కదా మూడు నాలుగు రోజులు అవుతుంది. వర్షం పడగానే నేను రావడానికైతే నాకు కుదరలేదు. అయితే చూడండి, ఇవన్నీ కూడా ఎవరైతే నిప్పేశారు చెట్లకి, ఆ నిప్పంతా కూడా గడ్డంతా తగలబడిపోయి ఈ చెట్టల్లో, ఈ రాళ్ళల్లో, ఈ అడవిలో ఉన్న సన్న సన్న రాళ్ళన్నీ కూడా బయటపడటంతో మంచి మంచి స్టోన్స్, వజ్రాలకు సంబంధించిన వజ్రాలు, క్రిస్టల్స్, మంచి మంచి కింబర్లైట్ స్టోన్స్ అయితే దొరుకుతున్నాయన్నమాట. వావ్, అసలు ఇక్కడ ఒక కింబర్లైట్ ఉంది, మామూలుగా లేదు. ఓ నాయన, అసలు ఈ కింబర్లైట్ ఏంది ఎలా ఉంది అసలు? బ్రౌన్ కలర్లో, బ్రౌన్ కలర్లో చాలా వెరైటీగా అయితే ఉంది కింబర్లైట్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ అసలు వజ్రాలు వెతకాలంటే మాత్రం ఎలాంటి ప్లేస్లోనే వెతకాలి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కష్టపడ్డా సరే ఇలాంటి ప్లేస్లో కనుక వజ్రాలు కనుక వెతికామంటే మాత్రం కంపల్సరిగా వజ్రం దొరికి తీరాల్సిందే. అసలు ఏరియా మాత్రం మామూలుగా లేదు. ఓరి నాయన, స్టోన్ అంతా కూడా వెరైటీగా ఉంది అసలు. ఓ బ్లాక్ కలర్లో ఇది కింబర్లైట్. ఓరి నాయన, మామూలుగా లేదు. ఇదంతా కూడా ఇదంతా కూడా కింబర్లైట్కి సంబంధించిన సన్న సన్న రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు, వజ్రాలకు సంబంధించిన ప్లేస్లు అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు. ఇదిగో ఇటు సైడ్ చూడండి, ఇది కూడా అనమాట. ఇది కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు. ఇవన్నీ కూడా బారుకి బారుకి ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పల్లాగా కనపడుతున్నాయి. ఇంకో ఇటు చెట్టల్లో ఇదంతా కూడా ఒకప్పుడు వర్షాకాలంలో గడ్డి బట్టి ఉండటం వల్ల, అందులో కృష్ణానదిలో నీళ్లు ఉండటం వల్ల పులిచింతల కోలూరు, పులిచింతల, కేతవరం, చిట్యాల ఈ ప్లేసులన్నీ కూడా నీళ్లు ఉండటం వల్ల ఈ ప్లేస్కి రావతి కాలేదనమాట. అందుకే కృష్ణానదిలో నీళ్లు ఎండిపోవటంతో ఈ ప్లేసులన్నీ కూడా రావటానికి చాలా చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే నీళ్లు లేవు కాబట్టి ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. ఈ ప్లేసుల్లో వజ్రాలు ఎలా ఉంటాయి అసలు ఈ ప్లేస్లో, ఎందుకంటే ఈ ప్లేస్కి రాక ఎవరు రారనమాట. ఎందుకంటే నీళ్ళు ఉంటాయి కాబట్టి.
ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయనేది చూద్దాం. ఇదంతా కూడా ఇదంతా కూడా మొత్తం సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు, అసలు మామూలుగా లేవు. ఈ ప్లేస్లో ఈ రాళ్ళల్లో మనం చాలా జాగ్రత్తగా అయితే వజ్రాలను వెతుకుదాం, చూద్దాం. ఇదంతా కూడా బారికి ఇవ్వది కూడా మొత్తం రాళ్ళ కుప్పలే. చూద్దాం. ఈ ప్లేస్లో మాత్రం మామూలుగా లేదు. ఈ గడ్డ మాత్రం మంచి రాళ్ళ దిన్నె ఇది. రాళ్ళ దిన్నెలో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూడాలి. ఇవన్నీ నల్ల రబ్బరాళ్ళు, మొత్తం కింబర్లైట్ స్టోన్సే. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మొత్తం గోల్డ్ కలర్లో ఉంది రాయి. ఇక్కడ ఒక స్టోన్ అయితే కనపడుతుంది. రాయి దొరికిందంటే మాత్రం మామూలు రాయి దొరకదు, మంచి వైట్లో దొరుకుతుంది. ఇది కొంచెం ఎల్సీలో ఉంది, ఎల్సీ కలర్లో. ఇది ఒక సమోసా మోడల్లో ఉందన్నమాట రాయి. రాయి మాత్రం మామూలుగా లేదు. అన్ని జాతి రాళ్ళు దొరుకుతున్నాయి మనకి, వజ్రం తప్ప. వజ్రం మనకి ఎప్పుడు దొరికిద్దో కానీ. ఇక్కడ ఇంకొక రాయి అయితే ఉంది.
ఈ రెండు స్టోన్స్ అయితే దొరికాయి. స్టోన్ మామూలుగా లేదు, మామూలుగా మరవట్లేదు. ఇదంతా కూడా ఈ గడ్డంతా కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. గడ్డంతా కూడా చాలా చాలా వెరైటీగా ఉంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేస్ మాత్రం చాలా చాలా వెరైటీ వెరైటీగా ఉంది. మంచి మంచి స్టోన్స్ అయితే కనబడుతున్నాయి అన్నమాట. ఇదంతా కూడా రాళ్ళ కుప్ప, రాళ్ళ దిన్నె ఇదంతా కూడా.